చీరాలలో ఘనంగా ప్రారంభమైన అన్నా క్యాంటీన్ ముఖ్య అతిథులుగా బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్, చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య చేతుల మీదుగా ప్రారంభం. నిరుపేదల ఆకలి తీర్చే చిరుదీపం అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం ఎంతో సంతోషదాయకమన్న ఎంపీ, ఎమ్మెల్యే.
టీడీపీ గ్యారంటీ ఏది చెప్పినా చేసి చూపిస్తున్నారు. అన్నా క్యాంటీన్ ఎలాగైతే చేసి చూపిస్తున్నారో, ఏ వాగ్దానం చేసినా ఎన్నికల ముందు ప్రతిదీ చేసి చూపిస్తున్నారు. అది మన ముఖ్యమంత్రి గారి గ్యారంటీ, అది Naidu guarantee, T D P guarantee, C M guarantee. ఇవన్నీ వరుసగా వరుసగా మనం చూస్తూ ఉన్నాము. ఆల్రెడీ నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఎనభై రూపాయలు ఆల్రెడీ దాతలు ఇచ్చారు. మేమే కలెక్ట్ చేయలేదు, దాతలు ఇచ్చారు. అది వాళ్ళ గొప్పతనం. ఇంకొక గంట మేము ఇక్కడ నుంచి ఐదు లక్షలు కూడా దాటిపోతుంది, అరగంట నుంచి ఉంది. సరే, చాలా బాగా ఉంది, సంతోషంగా ఉంది. అంటే చీరాలలో ఉన్న స్పిరిట్ ఏంటి, చీరాల ప్రజల్లో ఉన్న ఉత్తేజం ఏమిటి? అన్నా క్యాంటీను మన ప్రియతమ నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఎంతమంది ముందుకు వస్తున్నారో మనం చూద్దాం. అయితే చాలామంది దాతలు డైరెక్ట్గా అకౌంట్లో వేయాలనుకున్నా, చెక్కులు వేయాలన్నా వివరాలు వాట్సాప్లో కూడా కమిషనర్ గారి ద్వారా వస్తుంది. వేరే వాళ్ళ ద్వారా వస్తే మనం నమ్మొద్దు ప్లీజ్. కమిషనర్ గారి వాట్సాప్ నంబర్ నుంచి వచ్చినది, ఆ నంబర్ తీసుకోండి. బయట కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తాము, చాలా పెద్ద ఫ్లెక్సీ పెట్టి ఇక్కడ డిస్ప్లే చేస్తాం, మీరే ఫోటోలు తీసుకోవచ్చు. అకౌంట్ నంబర్ వచ్చేసి మూడు ఏడు ఎనిమిది ఒకటి ఎనిమిది ఒకటి ఆరు ఐదు సున్నా తొమ్మిది ఏడు. మళ్ళీ చెప్తున్నాను, మూడు ఏడు ఎనిమిది ఒకటి ఎనిమిది ఒకటి ఆరు ఐదు సున్నా తొమ్మిది ఏడు. ఇది అకౌంట్ నంబరు. బ్రాంచ్ వచ్చేసి Chandramouli Nagar, Guntur, State Bank of India. I F S C code I F S C code వచ్చేసి ఎస్బిఐఎన్, ఎస్బిఐఎన్ మళ్ళీ రిపీట్ చేశాను, ఎస్బిఐఎన్ సున్నా సున్నా రెండు సున్నా ఐదు నాలుగు ఒకటి. ఇది క్లియర్గా ఇక్కడే డిస్ప్లే చేసి ఫ్లెక్సీ పెట్టి దాని ఫోటో తీసి కూడా అందరికీ షేర్ చేస్తాము.
ఐదు లక్షల రూపాయలు విరాళాలు అందించిన దాతలు.